ॐ श्री वास्तुदेवाय नमः।
Maha Vastu ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వాస్తులో డిగ్రీల గురించి తెలుసుకుందాము. మొన్న ఒక మిత్రుడు ఫోన్ చేసి అడిగాడు, సార్ మేము ఇట్లా ఇల్లు కట్టాము, దాదాపు కన్స్ట్రక్షన్ అయిపోవచ్చింది, ఇప్పుడు ఏదో మరి డిగ్రీలు అని కొంతమంది చెప్తున్నారు, దాని నుంచి మాకు కొంచెం అనుమానం వచ్చి మేము మా ఇల్లు ఒకసారి కంపాస్తో చెక్ చేసుకుంటే మా ఇల్లు వచ్చేసి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీలు వేరియేషన్లో కనిపిస్తుంది తూర్పు. దానికి ఇలా కట్టాం సార్, దీన్ని మేమేమైనా మరి దీన్ని మార్చడానికి ఏమైనా అవకాశం ఉంటుందా, దాని లేకుంటే ఇది వాస్తు దోషమా అని ఒక మిత్రుడు అడిగాడు. నేనైతే ఒకటే చెప్పాను, మీరైతే దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదండి. మీరు మాత్రమే కట్టారా, లేదా ఆ రోడ్డు అలా ఉందా, లేదా ఆ ఫ్లాట్స్ అన్ని అలానే ఉన్నాయా ఎలా అంటే ఆయన అన్నాడు, లేదు సార్ ఈ ఫ్లాట్స్ అన్ని ఒకే విధంగా ఉన్నాయి, వీళ్ళు రోడ్లు ప్లాట్లు వేసేటప్పుడే ఈ విధంగా ముప్పై డిగ్రీల వేరియేషన్తో వేశారు, కాబట్టి అప్పుడు మాకు తెలీదు, మాకే కాదు పక్క వాళ్ళకు కూడా తెలియకుండా అందరూ ఇవి ప్లాట్లు తీసుకున్నారు, దాదాపు అంతా ఇల్లు కట్టేసుకున్నారు ఈ ఏరియాలో, అలాగనే మేము కూడా అలాగే కట్టాము అని అన్నాడు అతను. సరే ఇంక ఇప్పుడు వాళ్ళు కట్టారు కాబట్టి మీరు కూడా అలానే కట్టాలండి, తప్పదు. ఎందుకంటే ఆ ప్లాట్స్ అలా ఉన్నప్పుడు మీరు ఇప్పుడు కాదు దీని గురించి ఆలోచించాల్సింది. ఈ ప్లాటు తీసుకునే ముందే మీరు ఒకసారి ఒక ప్లానర్ని తీసుకొని వచ్చి మీరు ఇవి డిగ్రీలు చెక్ చేసుకొని దాదాపు ఏదో ఒక ten degrees fifteen degrees variation ఉన్నప్పుడు తీసుకోవచ్చు, కానీ ప్లాటు మరీ థర్టీ డిగ్రీస్ వేరియేషన్ ఉన్నప్పుడు మాత్రము మీరు ఆ ప్లాటు తీసుకోకుండా ఉండాల్సింది. సరే అలాగైనా సరే ఒకవేళ మీరు ఏదో ప్లాట్ తీసుకున్నారు, కనీసం ఇల్లు కట్టేటప్పుడైనా మీరు ఒకసారి మంచి ప్లానర్తో చెక్ చేయించుకోవాల్సింది, దీన్ని ఎలా ఏమి అనేది. కొంతవరకు మీకు ఈ వాస్తు దోషాలు రాకుండా ఉండేవి. ఇప్పుడు ఇంకేం చేసేయలేదు, అయిపోయింది కాబట్టి మనము దీన్ని కొంతవరకు మాత్రమే మనం చేయగలము. ఎందుకంటే పక్క వాళ్ళది అలా ఉంది కాబట్టి మనం కూడా ఇంక అలాగే వెళ్ళాల్సిందే తప్పదు. కానీ ఇది ఎప్పుడైతే మనం ఒక ప్లాట్ తీసుకున్నామంటే అది నైంటీ డిగ్రీస్ లేదా నైంటీ ఫైవ్ డిగ్రీస్ తూర్పు, అంటే ఒక ఐదు డిగ్రీల వేరియేషన్లో ఏ ప్లాట్ అయినా కూడా ఒక ఐదు డిగ్రీల వేరియేషన్లో తూర్పు ఉన్నప్పుడు ఆ ప్లాట్ దాదాపు అప్పటికే మీకు ఫిఫ్టీ పర్సెంట్ వాస్తు రెడీగా ఉన్నట్లే. ఇంకా దానికి తోడుగా మీరు కరెక్ట్గా ఆ నైంటీ డిగ్రీస్కి పెట్టి ఇల్లు కట్టేసుకున్నారనుకో మీకు నైంటీ పర్సెంట్ వాస్తు వచ్చేస్తుంది. కాబట్టి మీరు అలా కాకోకుండా మీరు తీసుకున్న ప్లాటే ఫస్టే మీకు ఇబ్బంది కలిగింది కాబట్టి మీరు ఇప్పుడు ఇల్లు కట్టుకున్నా కూడా అలానే ఉంటుందండి. దాని గురించి అయితే మీరు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఇవి మీరు ఇప్పుడు డోర్స్ కానీ విండోస్ కానీ పెట్టుకునే సమయంలో కరెక్ట్ ప్లేస్గా అంటే మీకు కొంచెం కొంతవరకు ఆ డిగ్రీలో ఒక టెన్ డిగ్రీస్ తగ్గించుకునే విధంగా మీకు ఆ డోర్స్ కానీ విండోస్ కానీ పెట్టుకోండి. సంపు, సెప్టిక్ ట్యాంక్ ఇవి పెట్టుకునేటప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా ఆలోచించి మీరు ఆ స్థానాల్లో ఇవి ఏర్పరచుకోండి. కొంతవరకు మీకు కట్టినందుకు ఇబ్బంది లేదు. కానీ అంతేగాని దీనికి నైంటీ పర్సెంట్ వాస్తుకు తీసుకురావడం మాత్రం ఇది ఇంపాసిబుల్. కాబట్టి ఇవన్నీ మీరు ముందే గుర్తించుకోవాలి. ఒకసారి ఒక ఫ్లాట్ తీసుకునే ముందే మీరు ఇవన్నీ ఒక ఫ్లాట్కి ముందు వెనక ఏమున్నాయి, అవి ఏ డిగ్రీస్లో ఉన్నాయి, ఎత్తుపల్లాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ ఒకసారి బాగా చూసుకొని మీరు ఫ్లాట్ తీసుకోవాలి. అలాగే ఇల్లు కట్టేటప్పుడు కూడా మీరు ఒక మంచి ప్లానర్ని సంప్రదించి ఇల్లు కట్టాలి. అలా చేసినప్పుడు మీకు కొంతవరకు వాస్తు మనకు అనుకూలం అవుతుంది. కానీ ఇలా ఉన్న ఇంత డిగ్రీ వేరియేషన్ ఉన్న దాంట్లో మాత్రం ఇల్లు కడితే మాత్రం అంత యోగించదనేది నేను చెప్పగలను. ఎందుకంటే ఇది మీరు బాధపడినా పర్లేదు, కానీ నేనైతే ఇదే చెప్తాను. ఇదందరూ మీకే కాదు, ఎవరైనా సరే ఇదివరకు కట్టించుకున్న వారైనా ఇది ఇప్పుడు కట్టబోయే వారైనా ఇది బాగా గుర్తించుకోండి. ఏమున్నా ten degrees fifteen degrees variation ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇల్లు కట్టుకోవడానికి ట్రై చేయండి. అంతేకాని ఇవన్నీ ఈ ఒక కమర్షియల్ కాంప్లెక్స్కి అయితే ఇవి అంత చూడాల్సిన అవసరం లేదు. కానీ మనం నివసించే గృహాలకు మాత్రం, అంటే మానవులు నివసించే గృహానికి మాత్రం కంపల్సరీ డిగ్రీ అనేది చూడాల్సిందే, అలాగే వాస్తుకు చేయాల్సిందే. కానీ ఇలా మాత్రం ఎప్పుడు చే చేయవద్దని అందరికీ తెలియజేస్తూ ఈ సమాచారాన్ని దాదాపు మీ ఫ్రెండ్స్ కొంతమంది షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.